సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఈరోజు మీ ముందు సైన్యము మరియు దేశ రక్షణ కోసము సైనికులు ఏవైతే త్యాగాలు చేస్తారో వాటికి సంబంధించి కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, దేశ రక్షణ అనేది చాలా ముఖ్యమైన విషయము. మరి దేశ సరిహద్దులలో దేశ రక్షణ కోసం పోరాడము అమరగతి కావడాన్ని షహీదు కావడం అని కూడా ఆధ్యాత్మిక గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది. ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే పశ్చాత్తాపం చెందుతూ దైవాన్ని మన ఎదుట ఉన్నాడు అని భావించి కన్నీరు కారుస్తాడో ఆ కార్చిన రెండు కన్నీటి చుక్కలు, అదేవిధంగా దేశ రక్షణలో బాధ్యతగా కార్చిన రెండు రక్తపు చుక్కలు దేవుని దృష్టిలో చాలా గొప్పవి అని తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, విశ్వసించిన ప్రజలు ముస్లిములు ఈ భూమండలంలోని ఏ దేశంలో ఉంటే ఆ దేశం తరపున దేశ రక్షణ కోసం పోరాడడం అనేది ఆరాధనలో ఒక భాగంగా మనకు ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా తెలుస్తూ ఉంది. అంటే ధర్మం కోసము, ధర్మ సంస్థాపన కోసము, దేశ రక్షణ కోసము, ప్రజల ధన మాన ప్రాణాల రక్షణ కోసము ఏదైతే మనిషి ప్రాణత్యాగం చేస్తాడో అది చాలా గొప్ప త్యాగం అని తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, మరి ఈ అంశాన్ని నేను ఈరోజు మీ ముందుంచే ఉద్దేశం ఏమిటి అంటే, దాదాపు 1.5 సంవత్సరం నుంచి ఆ దుర్మార్గమైన ఇజ్రాయెల్ దేశము పాలస్తీనా దేశాన్ని ఎంత దుర్మార్గంగా నాశనం చేసిందో మనమందరము సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో చూస్తూనే ఉన్నాము. మరి ఇంత మానవ హననము, ఇంత దుర్మార్గము జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ప్రపంచ దేశాలు తమాషా చూస్తున్నాయి. మరి ఏ దేశం అయితే నీతి వాక్యాలు వల్లిస్తూ ఉంటుందో మరి ఆ దేశమే ఈ దుర్మార్గమైన ఇజ్రాయెల్ దేశానికి ఆయుధాలు సరఫరా చేస్తూ ఉంది. మరి ఇటువంటి దుర్మార్గం జరిగిన ఇన్ని రోజుల తర్వాత కొంతమంది సైనికులు అక్కడ సైన్యంలో చేరేదానికి, సైన్యంలో పని చేయడానికి సిద్ధంగా లేరు. కొంతమంది విధి లేని పరిస్థితిలో బలవంతంగా సైన్యంలో పనిచేస్తున్నారు అనే విషయాలు కూడా పత్రికల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. కొంతమంది రిజైన్ చేశారని, కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారని, మరి అక్కడి చట్టాల ప్రకారము యవ్వనం వచ్చిన స్త్రీ పురుషులు 18 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ తప్పకుండా యుద్ధంలో పని చేయాలనే రూల్ కూడా వాళ్ళు చేసుకున్నారు. కాబట్టి తమ ఆత్మను, మనస్సును చంపుకొని వారు ఉద్యోగం చేయవలసి వస్తూ ఉంది. మరి సైన్యము మంచి కార్యము చేసినట్లయితే వారికి కూడా ఒక తృప్తి, ఒక ఆనందం అనేది కలుగుతూ ఉంది. మరి ఈ సైనికుల గురించి మనము ఏదైనా ఒక విషయము చెప్పినట్లయితే, మన దేశంలో కూడా ఎటువంటి త్యాగము, ఎటువంటి ధన ఖర్చు కానీ, ఎటువంటి కష్ట నష్టాలను భరించని జాతులు కూడా ఈరోజు దేశభక్తి గురించి గొప్పలు చెప్పడము ఈరోజు మనము చూస్తూ ఉన్నాము. మరి మన దేశ చరిత్ర చూసినట్లయితే హిందూ రాజులైనా ముస్లిం రాజులైనా ఆనాటి ఉపాధి మార్గము సైన్యంలో చేరడం. ఆ ఉపాధి కోసమే శివాజీ దగ్గర ముస్లిం సైన్యాలు ఉన్నాయి, ఔరంగజేబు దగ్గర హిందూ సైన్యాలు, రాజపుత్తులు, శివాజీ యొక్క పెదనాన్న బంధువులు, రక్త సంబంధికులు కూడా ఔరంగజేబు దగ్గర పనిచేస్తూ ఉన్నారు. అంటే ఉపాధి కోసము, హోదా కోసము, గొప్పతనం కోసము వీరందరూ ఆయా కాలాల్లో సైనికులుగా చేరారనే విషయం మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా రెండవ ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు ఆ బర్మాలో, వియత్నాంలో కానీ బర్మాలో కానీ యుద్ధం జరిగినప్పుడు చైనా పైన, ఇతర దేశాలపైన జపాన్ దేశము దాడి చేసినప్పుడు అక్కడ బౌద్ధులు సైనికులుగా ఉన్నారు. మరి బ్రిటిష్ వారి తరపు నుంచి మన ఇండియన్స్ ఎవరైతే యుద్ధం చేశారో దాంట్లో హిందువులు ఉన్నారు, ముస్లిములు ఉన్నారు. అంటే ఈ హిందువులు ముస్లిములు కూడా ఉపాధిగా కోసమే సైన్యంలో చేరడం జరిగింది. మరి అక్కడ బౌద్ధులు ఎవరైతే జపాన్ తరపు నుంచి యుద్ధం చేశారో వారు కూడా ఉపాధి కోసమే యుద్ధం చేశారు. ఇంకొంచెం మనం వెనక్కి వెళ్ళినట్లయితే అలెగ్జాండర్ దేశాల్ని జయించాడు. కానీ సైన్యము ఎందుకు ప్రజల్ని నరుకుతుందో, చంపుతూ ఉందో ఆ అలెగ్జాండర్ సైన్యానికి అర్థం కాలేదు. కొన్ని వందల మందిని, కొన్ని వేల మందిని అన్యాయంగా చంపి అక్కడి సంపద దోచుకున్న తర్వాత రాజుకు వ్యతిరేకంగా వాళ్ళు తిరగడం జరిగింది. మేము యుద్ధం చేయము అని కమాండర్లే తిరస్కరించడం జరిగింది. ఎందుకంటే ఒకరి ప్రయోజనం కోసము, ఒకరి స్వార్థం కోసము ఇతర దేశ ప్రజల్ని హతమార్చడము వారికి న్యాయం అనిపించలేదు. ఆ విధంగా అలెగ్జాండర్ని తిరస్కరించిన ఎంతోమంది సైన్యాధ్యక్షుల్ని అతను దుర్మార్గంగా చంపివేయడం జరిగింది. అంటే ప్రజలు ఏదో ఉపాధి మార్గం దొరుకుతుంది అని వస్తే వారిపైన బలవంతం చేసి ప్రజల్ని హత్య చేయండి, చంపండి అంటే మనస్సాక్షి ఉన్న ఏ వ్యక్తి కూడా ఇటువంటి దుర్మార్గం చేయడు. కానీ ఈరోజు నాటోలో కానీ ఇంకా భద్రతా మండలిలో కానీ అన్ని దేశాల సైన్యం ఉంటుంది. అక్కడ ఎప్పుడైతే ఆ నాటో ఆర్డర్ ఇస్తుందో, ఇలా ఏదో మరొక దేశం బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు కానీ, అమెరికన్స్ కానీ, ఆ దేశ అధ్యక్షులు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆ దేశంలోని కళ్యాణ మండపాల పైన, పాఠశాలల పైన, ఊర్ల పైన, బజార్ల పైన బాంబులు వేసి చంపడం జరుగుతుంది. మరి ఆ వ్యక్తి స్వతహాగా ఈ మానవుల్ని హత్య చేయాలా అనేసి వచ్చి దాడి చేస్తున్నాడా, లేదా తను జీతం తీసుకుంటున్నాను కాబట్టి నాకు కమాండర్ ఇచ్చే ఆర్డర్ని నేను అమలు చేయాలా అని చేస్తూ ఉన్నాడా? అందుకోసము సోదర మహాశయులారా, పూర్వకాలంలో కానీ, మధ్యయుగంలో కానీ, ఈ ఆధునిక యుగంలో కానీ ప్రతి దేశం, చైనా దేశంలో అక్కడ సైనికుడు ఉపాధి కోసం పనిచేస్తున్నాడు. అమెరికాలో నాటోలో చేసేవాడు కూడా జీతం కోసమే, ఉపాధి కోసమే పనిచేస్తున్నాడు. మన పొరుగు దేశంలో కానీ, మన దేశంలో కానీ ఎవడైనా పనిచేస్తున్నాడంటే ఉపాధి కోసమే పనిచేస్తున్నాడు. కాకపోతే కొంతమందికి ఈ విషయము నచ్చకపోవచ్చు. కానీ మనిషి స్వతహాగా ధర్మం కోసము, మానవ కళ్యాణం కోసము, మానవుల ధన మాన ప్రాణ రక్షణ కోసము మనిషి ప్రాణత్యాగం చేసేదానికైనా సిద్ధమవుతాడు. కానీ ఈరోజు ఏవైతే యుద్ధాలు జరుగుతున్నాయో మానవుల ధన మాన ప్రాణ కోసమే జరుగుతున్నాయా, లేదా ప్రపంచ జాతుల్ని అంతమొందించే దానికోసం జరుగుతూ ఉన్నాయా? అందుకోసము మనస్సాక్షి ఉన్న, ఆత్మ సజీవంగా ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, మరి ప్రతి దేశము కూడా లక్షల సంఖ్యలో సైన్యాన్ని ఎందుకు తయారు చేస్తుందో, మరి లక్షల కోట్ల విలువైన ఆయుధాలు ఎందుకు పోగు చేస్తుందో, మరి చీమల్ని చంపేదానికోసమా, చేపల్ని చంపేదానికోసమా? మరి మనిషికి తెలివితేటలు, జ్ఞానము, ధర్మశాస్త్రము ఇవన్నీ మనుషులు మనుషుల్ని చంపుకునే దానికోసమే దైవం ఈ తెలివితేటలు ఇచ్చాడా? కారుణ్య ప్రభు అయిన దైవము పరిపాలన సౌకర్యం కోసము హద్దులు ఏర్పరచడం జరిగింది. కానీ ఒక దేశం వారు ఇతర దేశస్తులను శత్రువులుగా భావించి దేశంలో ప్రజలు తిండి బట్టలు లేక అల్లాడుతూ ఉంటే వేల లక్షల కోట్లు ఆయుధాల కోసము వినియోగించడము అది అజ్ఞానం కాకపోతే వివేకం అవుతుందా? అందుకోసము ప్రపంచ ప్రజల మేలు కోరే ప్రజలు ఏవైతే ఉన్నారో దేశ హద్దులకు లోబడి జాతి పేరుతో దురహంకారము, జాతి దురభిమానం ఏదైతే ఉందో ఆ హద్దులను త్రెంచివేసేసి వసుధైక కుటుంబ భావన రావాలి, విశ్వజనీన సోదర భావం రావాలి, యూనివర్సల్ బ్రదర్హుడ్ భావన రావాలి. మరి మన ఆలోచనలో మార్పు రాకపోయినట్లయితే అనతి కాలంలోనే ఈ భువిలో మూడవ ప్రపంచ యుద్ధము, ఇంకా మరే యుద్ధము కావచ్చు, చాలా అధిక సంఖ్యలో మానవ హననం జరిగేదానికి అవకాశం ఉంది. దేశాలకు దేశాలే నిర్మూలించబడేదానికి అవకాశం ఉంది. అందుకోసము మనమందరము ఉన్నత ఆలోచనలు కలిగి ఇతర జాతుల పట్ల, ఇతర ప్రజల పట్ల సహృదయం కలిగి ఉండి, ఉన్నత భావాలు కలిగి ఉండి, మన హృదయాలను జ్యోతిర్మయం చేసుకొని మన హృదయాలలో జాలి, దయ, కరుణ, విశ్వజనీన సోదర భావాన్ని మనం పెంచుకున్నట్లయితే ఈ మానవ మనుగడ సుఖశాంతులతో విలసిల్లేదానికి అవకాశం ఉంది. లేకపోతే చాలా పెద్ద మారణహోమం జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి విజ్ఞులు ఆలోచించి ఏవైతే నేను భావాలను వ్యక్తపరిచానో దాన్ని అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకొని ఈ భావాలను మీరు కూడా మీ స్థాయిలో ప్రచారం చేసి వ్యాపింపజేస్తారని కోరుకుంటున్నాను. ఏవైతే విషయాలు చెప్పామో ఆచరించి సద్బుద్ధి కలగజేయాలని దైవాన్ని వేడుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.